హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు వంటలు చూడండి. ఇది కూర, ఇది చారుకి పెట్టేది.
ఇది కూరదాకా, అది చారుదాకా. అంతేగాని ఏం కూరో ఏంటో.
చారు దాకా చెప్పలేదు, చెప్తాను.
ఆ!
ఇదిగోండి పుట్టగొడుగులు కూర. దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుట్టగొడుగులు శుభ్రం చేసుకుని చక్కగా ఉప్పు పసుపు వేసి కడుక్కుని పెట్టుకున్నాం. ఇదిగోండి పేస్ట్. ఇది జీడిపప్పు, చిన్న కొబ్బరి ముక్క, అలాగే లవంగాలు, యాలకులు, టమాటా ఇవన్నీ కలిపి ధనియాలు, జీలకర్ర కలిపి పేస్ట్ చేసామండి. ఈ పేస్ట్ కూరలో వేయటానికి అనమాట. ఉప్పు, కారం, పసుపు, నూనె, అంతే కదండి కూరలకు కావాల్సింది. ఇదిగోండి స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోస్తా. చారు తాలింపుకి ఆయిల్ అండి, కూరలోకి ఆయిల్. ఇది పప్పు నూనె అండి. కూరలు చాలా కమ్మగా ఉంటాయండి పప్పు నూనె. మనకు బలం, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. పప్పు నూనె కొలెస్ట్రాల్ అది ఇది అనేవారండి, కానీ కాదండి, ఇది కరెక్ట్. ఎందుకంటే మనం వాడే నూనెల్లో కల్తీలు ఎక్కువ కలిసిపోయి ఉంటున్నాయి కదండి. మనం గానుగ దగ్గర తెచ్చుకున్న నూనె వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి చారు తాలింపులు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఈజీ చారండి, మేము ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాం చారు. ఇదిగోండి రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి చారు తాలింపులో. పప్పు చారు తాలింపులు ఉల్లిపాయ కంపల్సరీ నేను వేస్తానండి. ఇదిగోండి ఇందులోకి ఉల్లిపాయలు వేస్తున్నాను కూరలో. ఇందులోకి అందులోకి అంటున్నాను అనుకుంటారేమో, అలవాటు అయిపోయింది నాకు. చారు చాలా కమ్మగా ఉంటుందండి. నిన్న అలాగే భోజనాల్లోకి చారు పెడితే కూరలు కూడా వేసుకోకుండా చారు బాగుందండి అని అందరూ వేసుకుని తిన్నారు. పసుపు, కారం చాలా తక్కువ వేస్తానండి కారం కాదు. ఇదిగోండి కారం, అన్నీ తెచ్చింది అసలు తేలేదండి.
ఏంటత్తమ్మ అది?
పంచదార, బెల్లం ఉంటే బెల్లం, పంచదార ఉంటే పంచదార. తెచ్చావా?
అత్తమ్మకి చూసారండి, నేను ఇక్కడే పెట్టానండి పంచదార డబ్బా.
మరి కింద పెడితే నాకు ఏం కనపడుతుంది చెప్పండి.
అది చోటు సరిపోవట్లేదండి పైన, అందుకని కింద పెట్టానండి.
ఇంకొకటి ఇంకొకటి
అడిగినప్పుడు ఇద్దాంలేండి. ఇదిగోండి, ఇదిగోండి చింతపండు డబ్బా. అత్తమ్మ అంతేనండి, అన్ని దగ్గరున్న అన్నీ అందించాలండి.
అయ్య బాబోయ్, అందించేవాళ్ళు అవస్థ లేకపోతే కూర్చున్న వాళ్ళు వంట చేసేవాళ్ళ అవస్థ చెప్పండి ఒకసారి.
రెండు అవసరమే కదండి.
అదిగోండి చింతపండు,
అత్తమ్మ పులుపు ఎక్కువ ఉంటుంది అత్తమ్మ. అది మీరు ఏం చేశారో చెప్పలా.
ఇది గుజ్జు ఉడకబెట్టుకునండి.
ఉమ్.
గుజ్జు తీసుకుని పులిహార పులుసులాగా గుజ్జు ఉడకబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాం. అదే మనం పులిహార చేసుకోవాలనుకోండి, పోపులు వేపేసుకుని కొంత గుజ్జు అందులో వేసేసుకుని పులిహార కలిపేసుకోవచ్చు. నేను అలాగే కలిపేసాను. నేను చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్నవి మనం పాటించుకోవాలండి ఇంట్లోనే, ఎందుకంటే చాలా బాగుంటుంది కదండి, తేలిగ్గా ఉంటుంది పని. ఇదిగోండి ఈ ముక్కలు, పుట్టగొడుగు ముక్కలు వేస్తే ఇవి ఎక్కువ వేగితే బాగోవండి, మళ్ళీ లబ్బర్లా అయిపోతాయి. సమానంగా వేగితే సరిపోద్ది నూనెలో. అవి మగ్గినాయి కదండి, ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ కూడా బాగా మగ్గాలండి. ఇందులో అల్లం కూడా వేసానండి, అల్లం వెల్లుల్లిపాయ ఇది కూడా బాగా నూనె పైకి తేలేలాగా మగ్గిపోవాలి. నీరంతా లాగేసుకుని బాగుంటుంది. ఇందులో టమాటా కూడా వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయి నూనె తేరుకుంది కదండి. కొంచెం పసుపు, ఉప్పు కారం కారం అండి, ఉప్పు, భలే ఉంటుందండి కూర. చక్కగా మగ్గిపోయినాయి కదండి. కొద్దిగా వాటర్ పోసుకుని దగ్గరికి వచ్చిన తర్వాత దింపేసుకుందాం.
ఇదిగోండి, అది అలా ఉడికిపోయి దగ్గరికి వచ్చి నూనె పైకి తేలిపోతే సూపర్ కూర రెడీ.
చారు ఇంకా మరగాలత్తమ్మ, హైలోనే పెట్టారా?
మరగాల, హైలోనే పెట్టు. ఇదిగోండి, రసం రెడీ అయిపోయింది. అలాగే కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి, దగ్గరికి వచ్చేసింది చూసారా. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. రెండు కట్టేసానండి. కూరలు రెడీ అయిపోయింది. కూర రెడీ అయిపోయింది, రసం రెడీ అయిపోయింది. వేరే గిన్నెల్లోకి డిసర్ట్ చేశారు. మంచి ప్రోటీన్స్ ఉంటాయండి పుట్టగొడుగులు, ఎంత తింటే అంత మంచిదంట. ఇదిగోండి చూసారా, గ్రేవీతోటి మంచి టేస్టీ టేస్టీ కూర. అసలు ఎందుకు తెచ్చామంటే అండి, బిర్యానీ చేయమంది. పుట్టగొడుగులు బిర్యానీ తినండి, ప్రెగ్నెన్సీ వచ్చింది ఆవిడకి. ఆ రోజే తిన్నది, ఆ రోజే కన్ఫర్మ్ అయిందని తెలిసింది. అందుకని మళ్ళీని ఇప్పుడు మళ్ళీ పుట్టగొడుగులు అప్పటి నుంచి రెండు సంవత్సరాల నుంచి చేయలే, ఇప్పుడు చేయమంది, చేయమని తెచ్చుకుంది. తెస్తే ఇంతకే వేడి చేసేస్తున్నారు, ఇంకెందుకు బిర్యానీ ఎందుకు వద్దన్నాను నేనే. చారు రెండు రెడీ అండి. వలకబోసాను కొంచెం. కూర రసం రెడీ అండి. సింపుల్గా చేసుకునేది కదండి, ఈజీగా పది నిమిషాల్లో కూర అయిపోతుందండి. అలాగే రసం అయిపోద్ది. రెండు పొయ్యిలు వాడేసాను, వండేసాను, అయిపోయింది. ఓకేనండి, మీ అందరికీ నచ్చిందండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇన్నాళ్ళ నుంచి వీడియోలు పెట్టకుండా మేము ఈ వీడితోటి బుడ్డోడితోటి సరిపోయి డిలీట్ చేసేసాం, అలాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పునర్ప్రారంభం చేసాం. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని, మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ బాయ్ అండి. మరిన్ని రుచులతో కలుస్తాం. రెగ్యులర్గా వీడియో చేసి పెడతా ఉంటాను.